13 లీటర్ పాలు తీసుకుంటారంటండి. 2.5 కేజీలు షుగర్ తీసుకుంటారండి. కొంచెం సేపు పాలు బాగా మరిగించిన తర్వాత ఇప్పుడు షుగర్ యాడ్ చేస్తారన్నమాట. అలా ఇంచుమించు ఒక 2.5 అవర్స్ ఇలాగా మరగనిస్తే మనకి పాలకోవా తయారవుతుందండి. ఈ పాలకోవా వచ్చి కేజీ వచ్చి 600 అంటండి. ఈ 600కి 40 పీసులు పాలకోవా వస్తాయండి బిళ్ళలో.
రైతులు తెచ్చిన పాలేనండి.
చాలా చిక్కగా ఉన్నాయండి మీ దగ్గర.
కంపల్సరీ 10 ప్యాడ్ అయితేనే తీసుకుంటామండి.
మీ దగ్గర 10 ప్యాడ్ ఉంటేనే తీసుకుంటారు. పాలు గిన్నెలు వేస్తున్నారు చూడండి, కళాయిలు వేస్తున్నారు. ఇది కూడా వీళ్ళు ఇత్తడి గిన్నె తీసుకున్నారు. 2 కేజీలన్నర షుగర్ యాడ్ చేస్తున్నాం అండి 13 లీటర్ల పాలు. ఎంతసేపు ఇంకా మరగపెట్టాలంటారు?
ఇంకా హాఫ్ అన్ అవర్ పడుతుందండి.
పలుకులు పలుకుల కింద ఉంటుంది కదా, ఇలాగా కొంచెం ప్రెస్ చేస్తే సాఫ్ట్గా అవడం వల్ల కోవా కూడా సాఫ్ట్గా ఉంటుంది అన్నమాట. చల్లారబెట్టిన తర్వాత ఇక్కడ ఇంకా కొంచెం కొంచెం పీసులు తీసుకుని ఇక్కడ కోవా బిళ్ళలు తయారు చేస్తున్నారు అనమాట. రియల్గా చాలా బాగుందండి. మార్టేరులోని కాశీ గారి పాలకోవా ఇదేమాట.